ఈ విగ్రహం గ్రీకు దేశంలోని ఒలింపియాలో జ్యూస్ దేవునికి అంకితమైన ఆలయంలో 5వ శతాబ్దంలో నిర్మించబడింది. ఈ ప్రదేశం ఒలింపిక్ క్రీడలు నిర్వహించబడిన ప్రదేశంగా కూడా ప్రసిద్ధి చెందింది. ఈ విగ్రహంను ప్రముఖ శిల్పకారుడు అయిన ఫిడియస్ రూపొందించారు. ఈ విగ్రహంలో స్పెషల్ ఏమిటి అంటే జ్యూస్ యొక్క బాడీను ఐవరీతో, జ్యూస్ యొక్క డ్రెస్ను గోల్డ్తో తయారు చేశారు. విగ్రహం యొక్క లోపల భాగంలో వుడ్ను కూడా ఉపయోగించారు. ఈ విగ్రహం దాదాపు 12 మీటర్లు 40 అడుగులు ఎత్తు ఉంటుంది. జ్యూస్ సింహాసనంపై కూర్చొని ఒక చేతిలో నైకీ దేవత యొక్క చిన్న విగ్రహాన్ని మరియు మరో చేతిలో శంఖం పట్టుకుని ఉంటారు. సింహాసనం బంగారం, ఐవరీ అలాగే ఇంకా కొన్ని విలువైన రాళ్లతో తయారు చేశారు. ఈ విగ్రహం ఒలింపియాలోనే 5వ శతాబ్దంలో జరిగిన ఒక అగ్ని ప్రమాదంలో పాడయింది అని కొందరు, ఇస్తాంబుల్కి తరలించాక అక్కడ జరిగిన అగ్ని ప్రమాదంలో పాడయింది అని కొందరు చెబుతుంటారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం షేర్ చేయండి మరియు DYK this ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.